నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
యాభై ఏడు ఉపకులాలకు కూడా డిస్టిక్ ప్రెసిడెంట్ని. అలాగే నేను లాస్ట్ టైం ఎమ్మెల్యేకి కూడా కంటెంట్ చేసిన, ఇప్పుడు మళ్ళీ ఎంపీగా కూడా కంటెంట్ చేస్తున్నా. నేను మా కులాల్లోంచి కానీ అట్టడుగున పడిన కులాల్లోంచి కానీ చాలా బాధలు ఇబ్బందులు చూసిన. అందుకే నా మనోవేదంతో నేను కూడా ఒక ఎమ్మెల్యేకి ఎంపీలకి ఎంపీకి పోటీ చేయగలుగుతా అని నేను ఒక అడుగు ముందుకేసిన. అట్నే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అన్నగారు రాంబాబు అన్నగారు నాకు ఎంతో ప్రోత్సాహంతో ముందడుగు వేయించారు. అట్నే అన్నగారు పేరు చలమ అన్నగారు చాలా లాంగ్ నుంచి మా కోసం ఇక్కడ దాకా వచ్చారు. ఈ బిఎల్ఎఫ్ తరపు నుంచి నేను ముందడుగేసి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను నా కత్తెర గుర్తు, మీరు నా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను అసెంబ్లీకి పంపిస్తే, మీ తరపున పార్లమెంటుకు పంపిస్తే మీ తరపున నేను అన్ని విధాలుగా మీకు న్యాయం చేయగలుగుతానని నేను కోరుకుంటున్నా. కత్తెర గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి. అందరికీ జై భీమ్.
చరిత్ర మొత్తంలో కూడా వంద సంవత్సరాల ఖమ్మం చరిత్ర మనం కనుక చూడగలిగితే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమం మేము నిర్ణయించుకునేది అంటే ఇక్కడ ఉన్నటువంటి మేధావర్గమైన జర్నలిస్ట్ మేధావులను కూడా ఆలోచించమని కోరుతున్నాం. మనం రాయాల్సిన చరిత్ర, మనం రాయాల్సిన బాధ కడగల్లో కన్నీళ్ళన్నీ ఒక పక్కన పోయి రెండు ఒకటి రెండు కులాల మధ్య పోయి మనం అంతా తిరుగుతున్నాం. దాని నుంచి మన మెదడు బయటికి రావాలని ఈ ఖమ్మం గడ్డ మీద నిజమేంటో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం కోసం మేము గతం నుంచి కూడా ఒక గత రెండేళ్లుగా ఇక్కడ నిజాం ప్రయాణించిన సందర్భంలోనే మన సార్వత్రిక ఎన్నికలు కానీ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో కింది కులాలైనటువంటి అభ్యర్థులు పెట్టి ఒక ప్రచారం చేస్తున్నాం. ఏంటి ఖమ్మం చరిత్ర? గత వంద సంవత్సరాలుగా ఒక కులం చేతిలో ఉండిపోయింది ఈ జిల్లా. ప్రపంచ చరిత్రలో కూడా ఎక్కడా కూడా ఈ పరిస్థితి లేదు. మీరు ఏ ఏళ్ళ వెళ్ళి చూసినా ఒక జాతి ఒకటి రెండేళ్ళు మూడు ఒక ఆధిపత్యంలో ఉంటుంది. లేదు ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో ఒకటి రెండు కులాలు ఒక ఐదు పది మాత్రమే రాజ్యాన్ని అనుభవించాయి. కానీ ఖమ్మం గడ్డ మీద ఒకే ఒక కులం పేరుగా కొనసాగుతుంది. ఏంటి దీని చరిత్ర ఏంటి? ఎందుకు మైనార్టీగా ఐదు శాతం లేని కులం వంద సంవత్సరాలు రాజ్యంలో ఉండడానికి కారణం ఏంటి? ఇది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎనభై ఐదు తొంభై శాతం ఉన్న దళిత బహుజన జాతులు అన్ని రంగాల్లో అయిపోయి ఉన్నాం. గతంలో బ్రాహ్మణ్స్ కనుక అణగారిన కులాన్ని ఊరు నుంచి ఎలా అయితే అవహేళన చేశారో ఈ ఖమ్మం గడ్డ మీద దళిత బహుజన మేధావర్గాన్ని వాళ్ళ రాజకీయ పార్టీలు కుర్చీ కూడా అవమానపరిచారు. ఇది చాలా బాధాకరం. అంటే ఇదైనా మనం ఆలోచన చేయాలి. ఎంత బాధాకరం అంటే నీ కులానికి ఇంత సంపద ఎట్లా పోగొట్టుకుని విశ్లేషణ చేశాం. ఎలా పోయిందంటే అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళే నిర్ణయాలు చేసే అధికారంలో ఉండబట్టి ఇలా ప్రజాప్రతినిధులుగా, కార్పొరేటర్లుగా, మేయర్లుగా కావడం వల్ల వాళ్ళు ఎనలేని సంపదను పోగు చేసుకొని ఆ సంపద మొత్తం కూడా తీసుకెళ్లి విద్య మీద, వైద్యం మీద పెట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క రక్తాన్ని జరిగేలా తీసుకొని ఆరోపణలు తీసుకొచ్చి ఈ రియల్ ఎస్టేట్ భూముల మీద పెట్టడం వల్ల ఇలా మా దళిత బౌద్ధ జాతులు సామాన్యమైన ఎంప్లాయీస్ ఒక యాభై గజాల స్థలం కొనాలంటే యాభై కిలోమీటర్ల సాధ్యంగా పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏమిటి అంటే దీని పునాది ఎలా ఉందంటే అన్ని పార్టీలలో నిర్ణయాలు చేసే అధికారంలో వారు ఉండబట్టి. దీన్ని మేము చెప్పదలుచుకున్న గమనాల మీద ఈ పార్టీలు మనమే కావు అనేటువంటి ఆలోచన రావాలి. నిజంగా ఈ ఈ దేశంలో ఈ జిల్లాలో ఉన్న పార్టీలు ఈ పది వందల పార్టీలు అయితే ఒక కులమే ఎందుకు, ఈ పది వందల పార్టీలు అయితే ఒక కులమే ఎందుకు? ఇది చిన్న ప్రశ్న. ఈ ప్రశ్న కూడా అర్థం కాకుండా పోతున్నాయి ఒక ఎస్సీ ఎస్టీ బీసీలే. నిజంగా ఈ పార్టీ మాయ. మీరు నిన్న చిన్న బీఆర్ఎస్ ఓడించాలి, బీఆర్ఎస్ ప్రమాదకరంగా ఉంది, బీఆర్ఎస్ నాయకులు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు, అది నిజమే. మన కాంగ్రెస్ నిజంగా తీసుకొస్తే మనం ఈ నాయకులు చాలా అద్భుతంగా పరిపాలిస్తారు, మన బతుకులు మారుతాయని కాంగ్రెస్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం జరిగింది ఖమ్మంలో? బీఆర్ఎస్ నాయకులే కాంగ్రెస్ లో మారారు. బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో మొత్తం కాంగ్రెస్ గా మారారు. గతంలో చూసాం, నిన్నగా మనం చేస్తున్నాం. అయ్యా ఈ భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజకీయ పార్టీ కొట్టలేదు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ భూములు, వాళ్ళ రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం వారు పెట్టుకున్న పార్టీలని మేము లోను లోను తెచ్చి కరపత్ర రూపంగా చెప్పదలుచుకున్నాం. మీకు అర్థమవుతుంది. అంటే ఆ పార్టీలు మనకి కావు, పార్టీలన్నీ దూరం పెడుతూ అంటే జనం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఓటు కాబట్టి పైన ముఖమే పార్టీ ఉంది. ఆ ముఖం నుంచి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ బయటకు వచ్చేయగా బహుజన సమూహంగా ఏర్పడితే మన బతుకులు మారుతాయి. మన బతుకులు మారాలి అంటే ఈ ఖమ్మం గడ్డ మీద ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేటర్గా ఎనభై శాతం ఉన్న మనమైతేనే ఈ మార్పని చెప్పేసి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసే సందర్భంలో అట్టడుగు కులం ఎస్సీలోనే అతి ముఖ కులం. నేను
Party Bahujana communist party Khammam parliament M P అభ్యర్థి కామ్రేడ్ అంతో అంతోని సురేష్ డక్కలి గారికి ముందుగా ఒక అడుగు ముందుకు వేసి, నేనంటూ కింది స్థాయిలో తక్కువ కులంలో ఉన్నప్పటికీ కూడా ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తానని ముందుకు వచ్చి సహకరించినటువంటి తమ్ముడికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈనాడు ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ, టిఆర్ఎస్, ఇతరత్ర ఏ పార్టీలో చూసినా కూడా కమ్మ, రెడ్డి, ఎలమ కులాలే మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు కానివ్వండి వాళ్ళే ఉన్నారు. ఈ రోజున ఉన్నటువంటి తక్కువ స్థాయిలో అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలో కూడా ఇంకా తక్కువ కులం నుంచి, డక్కలి కులం నుంచి ఎంపీ అభ్యర్థిగా వచ్చినటువంటి కామ్రేడ్ అంతోని సురేష్ డక్కలి గారికి మనము అందరం కూడా హృదయపూర్వకంగా అతన్ని ఆశీర్వదించి ఏదైతే మనం కోరుకుంటున్నామో, ఏదైతే మనం ఆశిస్తున్నామో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. మనము ఏదైతే కింది స్థాయి నుంచి ఉన్నటువంటి వెలివేయబడినటువంటి ఊరి బయట ఉన్నటువంటి కులాల నుంచి అభ్యర్థిగా మనము మంత్రులుగా ఎదగడానికి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఏదైతే ఆ అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి మన రాజ్యాంగం ద్వారా మనం తెచ్చుకున్నటువంటి మన హక్కుల్ని, మన స్వేచ్ఛ, సమానత్వాన్ని ఎంపీ అభ్యర్థికి మనం ఓటు వేసి మనం అందరం కూడా గెలిపించుకునే దిశగా ఉండాలని రానున్న రోజుల్లో ఏదైనా కావచ్చు, గెలవనివ్వండి, గెలవకపోనివ్వండి, కానీ మేమున్నామంటూ మాకు సత్తా ఉంది. ఏదైతే ఓసీ అభ్యర్థులకు ధీటుగా మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ సత్తా ఉంది, ఆ క్యాపబిలిటీ ఉంది, జనం దగ్గరికి వెళ్ళి పని చేయగలిగినటువంటి వాళ్ళ సమస్యలు తీసుకొని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రానున్న రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మనం ముందడుగు వేసి అందరినీ చైతన్యపరిచి ఆ దిశగా మనం వెళ్ళి ఇప్పుడు ఏదైతే కామ్రేడ్ అంతోని సురేష్ ఆ బ్రదర్ ని మనం అందరం కూడా ఆశీర్వదించి మనం కూడా మన ఓటు వేస్తూ.